ఫ్రెండ్స్ అందరికీ హాయ్. మనం గత రెండు రోజులుగా సంఖ్యా వ్యవస్థ పైన క్లాసులు చేస్తున్నామండి. అదే నెంబర్ సిస్టమ్ అంటాం. ఇది వీడియో త్రీ అండి. మనం లాస్ట్ క్లాస్లో ఏం చెప్పామంటే హిందూ అరబిక్ సంఖ్యామానం అలాగే ఆంగ్ల లేదా అంతర్జాతీయ సంఖ్యామానం యొక్క వ్యత్యాసం చూసాం. హిందూ అరబిక్లో ఒకట్లు, పదులు, వందలు, వేలు, లక్ష, పది లక్షలు, కోటి, పది కోట్లు, అరబ్, కరబ్ అని ఈ విధంగా చెప్తే, అదే ఆంగ్ల సంఖ్యామానంలో వాళ్ళు ఒకట్లు, పదులు, వందలు, వేలు, పదివేలు, తర్వాత వంద వేలు, ఆ తర్వాత వాళ్ళు ఏంటంటే లక్షకి మిలియన్ అని చెప్తారు. ఆ తర్వాత టెన్ పవర్ సిక్స్ అని, బిలియన్, ట్రిలియన్ ఈ విధంగా చెప్తుంటారు వాళ్ళు బ్రిటిష్ ఇంగ్లీష్ అని. ఇప్పుడు నెక్స్ట్ మనం ఏం చేసుకునే డెఫినేషన్స్ ఇంకా చూద్దామండి. కారణాంకం అండి, మరి కొన్ని బేసిక్స్ పాయింట్స్. కారణాంకం ఇవి తెలిస్తే మనం నెక్స్ట్ ముందు స్టెప్ వేయగలమండి. కారణాంకం నేనేంటంటే రైటింగ్ కొంచెం స్పీడ్గా రాసి టైం ఎక్కువ లెంత్ అయిపోతుంది కాబట్టి వీడియో మీరు చెప్తున్నప్పుడే కొంచెం నోట్ చేసుకోండి, లేదంటే రైటింగ్ గురించి ఇది అవ్వకండి, అర్థం అవ్వట్లేదు. కొంచెం స్పీడ్ స్పీడ్ వెళ్ళకపోతే చాలా లెంత్ అయిపోతుంది కాబట్టి. ఇప్పుడు కారణాంకం అంటే ఒక సంఖ్యను నిశేషంగా భాగించే సంఖ్యలను కారణాంకాలు లేదా భాజకాలు అంటారండి. దీనికి మరొక పేరు భాజకాలు అని కూడా చెప్తాం. అలాగే ఫ్యాక్టర్స్ అని కూడా అంటామండి. ఇంగ్లీష్లో ఏంటంటే ఫ్యాక్టర్స్ అంటామండి. ఒక సంఖ్యను నిశేషంగా భాగించే సంఖ్యలను ఆ యొక్క సంఖ్యలు కారణాంకాలు లేదా భాజకాలు అని చెప్తారండి. ఇక్కడ ఏంటంటే ప్రతి సంఖ్య దానికదే అతిపెద్ద కారణాంకం అండి. ప్రతి సంఖ్య దానికదే అతిపెద్ద కారణాంకం అవుతుందండి. ప్రతి సంఖ్య దానికదే అతి దానికదే అతిపెద్ద కారణాంకం. అలాగే ఒకటనేది అన్నిటి కా ఒకటనేది దానికదే ఎలాగైనా అవుతుంది. ప్రతి సంఖ్య ఒకటి ఒక కారణాంకం ఎలాగ అవుతుందండి, మీకు తెలిసిందే. ప్రతి సంఖ్య ఒకటి అనేది కారణాంకం అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకున్నట్లయితే ఏదైనా ఎగ్జాంపుల్ ద్వారా మనకు బాగా అర్థమవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఆరు తీసుకున్నట్లయితే ఒకటి ఆరు ఆరు, అలాగే దీనికి ఏ విధంగా అండి ఇంకా ఒకటే ఎక్కం అయిపోయింది, ఒకటి అన్నిటిగా అవుతుంది కాబట్టి నెక్స్ట్ రెండో ఎక్కం చూసుకోవాలి. ఆరు అందులో రెండులో ఉందా, రెండో ఎక్కంలో రెండు మూడులో ఉందండి. రెండు తర్వాత మూడో ఎక్కం మూడు రెళ్ళ ఉందండి. నాలుగో ఎక్కంలో ఆరు వస్తుందా మనకి? నాలుగు ఒకటి నాలుగు, నాలుగు రెళ్ళు రాదు కాబట్టి ఐదు రాదు, ఆరో ఎక్కం అండి, ఆరు ఒకట్ల. అంటే ఇది రివర్స్ మనకి ఇక్కడ వరకు తెలిస్తే ఆటోమేటిక్గా ఈ రివర్సే వచ్చేస్తుంటాయి. అయితే దీనికి ఆరు యొక్క కారణాంకాలు ఎన్ని అడిగితే మనం ఆర్డర్గా చూసుకోవడమేనండి. One two three six six అండి. ఇక్కడ ఇటు నుండి చూసుకోవాలి మళ్ళీ ఒక ఆరు ఆరు రెండు మూడు ఆరు మూడు రెండు ఆరు కాబట్టి అవే ఉండాలండి. మళ్ళీ ఇంకొత్తవి రాకుండా చూసుకోవాలి నీట్గా. అదే ఇంకోటి తీసుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ట్వంటీ ఫోర్ తీసుకోండి. ఫస్ట్ ఒకటో ఎక్కం వెళ్ళండి. ఇక్కడ చూడండి, ఒకటి అనేది ప్రతి దానికి స్మాలెస్ట్, ప్రతి సంఖ్య ఒకటి అనేది కారణంగా అవుతుంది స్మాలెస్ట్గా.
దానికి అది ప్రతి సంఖ్య దానికి అతిపెద్ద కారణాంకం. ఇప్పుడు ఏదైతే నెంబర్ తీసుకున్నామో దానికి ఎలాగైనా అవుతుంది, ఆరు ఒకటిలో ఆరు కాబట్టి దానికి అదే అతిపెద్ద కారణాంకం అవుతుంది. ఆ సంఖ్య అతిపెద్ద కారణాంకం అనమాట. ఇప్పుడు ఇరవై నాలుగు తీసుకుంటే ఒక ఇరవై నాలుగు ఇరవై నాలుగు, అలాగే రెండో ఎక్కంలో రెండు పన్నెండుల రెండు ఇరవై నాలుగు వస్తుంది, మూడో ఎక్కంలో మూడు ఎనిమిదిలా వస్తుంది, నాలుగో ఎక్కంలో నాలుగు ఆరులా వస్తుంది, అలాగే ఐదు ఆరు మళ్ళీ ఐదు లేదండి ఆరు వస్తుంది, అంటే ఆరు నాలుగులో అవుతుంది. ఏడు ఎక్కం రాదు, ఎనిమిది ఎక్కం మళ్ళీ రివర్స్గా చూడండి, ఎనిమిది మూడు ఇరవై నాలుగు, తొమ్మిది పది అవ్వదు, పదకొండు మరి అవ్వదు, పన్నెండు రెండు ఇరవై నాలుగు, మళ్ళీ ఇరవై నాలుగు ఒకటి ఇరవై నాలుగు అతిపెద్ద కారణాంకం ఆ సంఖ్యకి అదే కాబట్టి ఇరవై నాలుగు ఒకటి ఇరవై నాలుగు. ఇక్కడ మొత్తం ఎన్ని కారణాంకాలు, ఇరవై ఒక నాలుగు కారణాంకాలు అంటే మీరు ఇక్కడ రాయొచ్చు ఆర్డర్ బట్టి వన్ టూ త్రీ ఫోర్ ఇటు నుంచి వెళ్ళండి కుడి వైపు నుంచి సిక్స్ ఆరు నాలుగు, అలాగే ఎనిమిది పన్నెండు ఇరవై నాలుగు అండి. ఈ విధంగా మనం కారణాంకాలు అనేది చెప్పడం జరుగుతుంది. ఇకపోతే నెక్స్ట్ గుణిజం అండి. గుణిజం అంటారు. గుణిజం అనేసరికి ఒక సంఖ్యను సహజ సంఖ్యలచే గుణించగా వాటి గుణిజాలు ఏర్పడతాయండి. ఒక సంఖ్యను సహజ సంఖ్యలుగా మల్టిప్లై ఇది అంటారు. ఒక సంఖ్యను సహజ సంఖ్యలు తెలుసు కదండి మీకు, సహజ సంఖ్యలు న్యాచురల్ నెంబర్స్ అంటాం. సహజ సంఖ్యలచే గుణించగా ఏర్పడేవి గుణిజాలండి. ఏర్పడేవి నేను మొత్తం క్లారిటీగా రాయట్లేదండి, ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు మీరు కొంచెం చూసుకోండి. ఒక సంఖ్యను ఎన్చే గుణించగా ఏర్పడేవి అనేవి గుణిజాలు అవుతాయండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏడుని తీసుకోండి. మనకి ఏడు అనేది ఏదైనా ఏడు కానీ ఎనిమిది ఏదైనా తీసుకున్నా ఏడు మామూలుగా సహజ సంఖ్యలు ఏంటండి మనకి వన్ టూ త్రీ ఫోర్ వీటిని మల్టిప్లై చేయండి. ఏడు ఒకట్ల ఏడు, ఏడు రెళ్ళ పద్నాలుగు, ఏడు మూడుల ఇరవై ఒకటి. ఈ విధంగా ఒక సంఖ్యను ఆ సహజ సంఖ్య గుణించగా వచ్చి ఏర్పడేవే మనకి గుణిజాలు అవుతాయండి. ఇకపోతే మనం ప్రజెంట్ కారణాంకం నేర్చుకున్నాం కాబట్టి ఇక్కడ ప్రధాన సంఖ్య అనేది తీసుకుంటామండి మనం. ప్రధాన సంఖ్యలు ప్రధాన సంఖ్యలు దీన్నే మనం ఇంగ్లీష్లో PRIME NUMERS అంటామండి. PRIME NUMERS దీని మీద చాలా బిట్లు వస్తాయండి, ఇంపార్టెంట్ ఇది. ఈ ప్రధాన సంఖ్యలు ఏంటంటే డెఫినేషన్ ఒకసారి చూసినట్లయితే ఒకటి మరియు అదే సంఖ్య కారణాంకాలు గల సంఖ్యలను ప్రధాన సంఖ్యలు అంటారండి. ఒకటి అవుతుంది, అలాగే అదే ఉన్న సంఖ్య ఏ సంఖ్య అయితే అదే సంఖ్య కారణాంకాలు అయితే వాటిని మనం PRIME NUMERS అని చెప్తాం. ఇప్పుడు ఒకటిని ఇక్కడ చేసుకున్నాం మనం, ఒకటే అవుతుంది, ఏదైనా ఒకటేని ప్రతిదీ కారణాంకం అంటే రెండు ఇది అవ్వాలనేసి అదే సంఖ్య మళ్ళీ దానికి కారణాంకం అవుతుందండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చూడండి, అలాగే దీని ఇంకో డెఫినేషన్ ఏం చెప్తామంటే ఒకటి అదే సంఖ్య కాబట్టి రెండు కదండి. రెండు కారణాంకాలు కల సంఖ్యను కూడా మనం రెండు కారణాంకాలు గల సంఖ్యలను రెండు కారణాంకాలు ఉండే సంఖ్యను కూడా మనం PRIME NUMERS అని చెప్తామండి. అయితే ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి అనేది మనకి ఏది అవ్వదండి, ఎందుకంటే ఒకటికి ఒక ఒకటి ఒకటే కాబట్టి ఒక కారణాంకమే ఉంది, దీనికి ఏది ప్రధాన సంఖ్య కాదు. కాబట్టి చాలామంది తప్పుగా ఓవర్లుక్లో ఒకటని పెట్టేస్తుంటారు, కానీ ఒకటి ఏది అవ్వదు మనకి. ఇక చూసినట్లయితే ఎగ్జాంపుల్ రెండు తీసుకోండి. రెండుకి కారణాంకాలు ఏంటండి, ఒక రెండు రెండు, రెండు ఒకట్ల రెండు. ఒకటి మరియు అదే సంఖ్య డెఫినేషన్ చూసినట్లయితే ఒకటి మరియు అదే సంఖ్య కారణాంకం ఒకటి అవుతుంది. అదే సంఖ్య ఏదే సంఖ్య తీసుకున్నాం అదే సంఖ్య దీనికి కారణాంకం రెండు ఒకట్ల రెండు. కాబట్టి ఒకటి మరియు అదే సంఖ్య కారణాంకాలు గల సంఖ్యలు మనం PRIME NUMERS అని అంటాం. అదే రెండు కారణాంకాలు ఒక ఒక ఒకటి రెండు ఒక రెండు రెండు ఒకట్ల రెండు, రెండు కారణాంకాలు ఉన్నాయి కాబట్టి దీనికి రెండు ఒకటి రెండు కాబట్టి రెండు కారణాంకాలు మాత్రమే ఉంటే దాన్ని PRIME NUMERS అంటామండి. రెండు కారణాంకాలు ఇక్కడ నేర్చుకుందాం చూడండి. సంయుక్త సంఖ్య అంటారండి. సంయుక్త సంఖ్య వీటిని ఇంగ్లీష్లో కాంపోజిట్ నెంబర్, కాంపోజిట్ నెంబర్ అంటారండి. ఏంటంటే దీనికి రెండు కారణాంకాలు ఉంటే ప్రధాన సంఖ్య, రెండు కంట ఎక్కువ ఉండే రెండు కంటే ఎక్కువ కారణాంకాలు ఉంటే దాన్ని కాంపోజిట్ నెంబర్ అంటామండి. రెండు కంటే ఎక్కువ కారణాంకాలు ఉండేటట్లయితే దాన్ని మనం కాంపోజిట్ నెంబర్ అని చెప్తామండి. రెండు కంటే ఎక్కువ కారణాంకాలు ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఆరు తీసుకోండి. వీటికి చెప్పుకున్నాం కదండి, ఎన్ని ఉన్నాయి మనకి వన్ టూ త్రీ సిక్స్ అంటే నాలుగు వచ్చాయి కాబట్టి ఇది కాంపోజిట్ నెంబర్ అండి. అంటే మీకు సింపుల్గా అర్థమైపోవాలి, ప్రధాన సంఖ్యలు కానివన్నీ సంయుక్త సంఖ్యలేనండి. అయితే ఇక్కడ చూసినట్లయితే మనకి ప్రధాన సంఖ్యలకి ఇక్కడ అడుగుతాడండి, వంద లోపు మనకి ఎన్ని ప్రధాన సంఖ్యలు ఉన్నాయి, ఇది చాలాసార్లు అడుగుతుంటాడు. ఒకటి నుంచి వంద వరకు గల ప్రధాన సంఖ్యలు, ఒకటి నుంచి వంద వరకు గల ప్రధాన సంఖ్యలు ఎన్ని అంటే అండి ఇరవై ఐదు అండి, గుర్తుపెట్టుకోవాలి డైరెక్ట్గా. అలాగే ఒకటి నుంచి యాభై వరకు గల ప్రధాన సంఖ్యలు పదిహేను, డైరెక్ట్గా అడుగుతుంటాడండి, ఫస్ట్ పదిహేను తీసుకోవాలి స్టార్టింగ్ పెద్దదనేసి. అలాగే యాభై ఒకటి నుంచి వంద వరకు గల PRIME NUMERS ఏంటంటే పది అండి. పదిహేను పది ఇరవై ఐదు కదండి. ఇది ఈ విధంగా. అయితే ఇక్కడ ఒక బిట్టు అడుగుతుంటాడండి జనరల్గా, ఇప్పుడు గుర్తొచ్చింది. ప్రధాన సంఖ్యలను కనుగొనడానికి జల్లెడ పద్ధతిని ప్రవేశపెట్టింది ఎవరంటే గ్రీకు వీరుడైనటువంటి గ్రీకు దేశస్థుడైనటువంటి ఎరటోస్తనీస్ అండి. ప్రధాన సంఖ్యలకు ప్రధాన సంఖ్యలను కనుగొనడానికి కనుగొనడానికి సిక్స్త్ క్లాస్లో ఉంటుందండి బిట్టు, పాత టెక్స్ట్ బుక్. జల్లెడ పద్ధతిని ప్రవేశపెట్టింది జల్లెడ పద్ధతిని ప్రవేశపెట్టింది ఎవరంటే ఎరటోస్తనీస్ అండి.
Eratosthenes. Eratosthenes top most important ఇది. ప్రధాన సంఖ్యలను కనుగొనడానికి జల్లెడ పద్ధతిని ఎవరంటే ఎరటోస్తనీస్ అండి. ఇక చూసుకున్నట్లయితే అండి ఇది దీని యొక్క ఇదండి. ఒకసారి అర్థమైంది కదండి, ఒకసారి చూసుకోండి. ప్రధాన సంఖ్య అంటే ఏంటి, సంయుక్త సంఖ్య, గుణిజము, కారణాంకం అండి. ఇప్పుడు మనకి ప్రధాన సంఖ్యలకి చిన్న కోడ్ కూడా పెట్టడం జరిగిందండి. నేను సొంతంగా తయారు చేసి ప్రైమ్ నెంబర్స్కి చిన్న కోడ్ పెట్టడం జరిగింది. అంటే ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి, ఒకటి నుంచి వంద వరకు చెప్పాం కదండి, ఇరవై ఐదు ఉంటాయని. అది ఏ విధంగా అంటాడు మధ్యలో అడుగుతుంటాడండి. నలభై నుంచి అరవై వరకు ఎన్ని సంఖ్యలు ఉన్నాయి, మనం అప్పటికప్పుడు లెక్క పెట్టి కూర్చుంటే పుణ్యకాలం గడిచిపోతుంది. కాబట్టి ఈ విధంగా ఇక్కడ ఒకటి నుంచి పది వరకు మనకి చూస్తే నాలుగు ఉంటాయండి. అవి ఏంటంటే రెండు, మూడు, ఐదు, ఏడు అండి. ఒకటి అనుకోకూడదని చాలామంది ఒకటి అనుకుంటారు. ఒకటి అనేది ప్రైమ్ నెంబరు కాదు, అలాగే సంఖ్య సంఖ్య ఇది కాదండి, ఓన్లీ సహజ సంఖ్య అది. ప్రధాన సంఖ్య ఒకటి ప్రధాన సంఖ్య కాదు, అలాగే సంయుక్త సంఖ్య కూడా కాదండి. Not prime number and composite number, only సహజ సంఖ్యనండి అది. సంయుక్త సంఖ్య కూడా, ఎందుకంటే రెండు కారణాంకాలు ఉంటేనే ప్రధాన సంఖ్య, రెండు కూడా లేవు. రెండు కంటే ఎక్కువ ఉంటే సంయుక్త సంఖ్య కాబట్టి అది కూడా కాదు. ఒకటి అనేది మనకి ఏది కాదండి, బేస్ సంఖ్యలే సహజ సంఖ్య మాత్రమే అవుతుంది. అయితే ఇక్కడ చూసినట్లయితే ఒకటి నుండి పది మనకి కారణం ఎన్ని ఉంటాయంటే PRIME NUMERS నాలుగు ఉంటాయండి. అలాగే పదకొండు నుంచి ఇరవైకి ఎన్ని ఉంటాయంటే ఇవి కూడా నాలుగేనండి. మీరు లెక్క పెట్టుకోండి, అది అంతా ఇప్పుడు టైం వేస్ట్ అవసరం లేదు. డైరెక్ట్ నెంబర్ అడిగేస్తుంటాడు మీకు. అలాగే ఇరవై ఒకటి నుంచి ముప్పై అండి రెండు ఉంటాయండి. వీటికి కోడ్ మీకు చెప్తాను లాస్ట్లో. ఇప్పుడు ముప్పై ఒకటి నుంచి నలభై మళ్ళీ రెండు ఉంటాయండి. అలాగే యాభై నుంచి అరవై, నలభై ఒకటి నుంచి యాభై అండి మూడు వస్తాయండి. యాభై ఒకటి నుంచి అరవై రెండు వస్తాయండి. అరవై ఒకటి నుంచి డెబ్బై రెండు వస్తాయండి. డెబ్బై నుంచి ఎనభై మూడు, ఎనభై ఒకటి నుంచి తొంభై రెండు, తొంభై నుంచి హండ్రెడ్ ఒకటండి. ఇప్పుడు మూడు మూడుగా డివైడ్ చేయండి. ఇదే కోడండి. దీనికి ఏంటంటే మీరు గుర్తుపెట్టుకోవాలి, మామూలుగా మీరు తెలుగులో రాసుకుంటే నా నా రే రే ము రే రే ము రే ఓ, నానా రే రే మూరే రే మూరే ఓ అండి. చూడండి, నా అంటే నాలుగు, నా అంటే నాలుగు, రే అంటే రెండు, రే అంటే రెండు, ఈ విధంగా అండి. నానా రే రే మూరే రే మూరే ఓ అని గుర్తుపెట్టుకోండి. ఆడు ఏ విధంగా మధ్యలో అడిగినట్లయితే మనకి ఇది రాసుకున్నప్పుడు one to ten, eleven to twenty ఈ విధంగా చేసుకుంటే వాడు మధ్యలో యాభై ఒకటి నుంచి తొంభై వరకు అడుగుతాడు. అప్పుడు మనకి ఎక్కడి నుంచి పది ఇరవై ముప్పై నలభై యాభై ఎక్కడి నుంచి కౌంట్ చేసుకొని మనం దానికి పెట్టవచ్చు అండి టక్మని. ఈ విధంగా టోటల్ ఇవి ఇరవై ఐదు అవుతాయండి. ఇరవై ఐదు ఒకటి నుంచి వంద వరకు అనేసరికి కలిపిన ఇరవై ఐదు వస్తాయండి. ఈ వన్ టు హండ్రెడ్ అండి.
ఇది మనకి చూసుకోవాలండి. ఈ ఫిగర్ ఏంటంటే కోడ్ అది నానారే రేమూరే రేమూరే ఓ అండి. ఇది తీసుకున్నట్లయితే అలాగే మనకి నెక్స్ట్ కవల ప్రధాన సంఖ్యలు అంటారండి. అన్నట్టు సంయుక్త సంఖ్యలు ఇక్కడ చెప్పలేదు కదండి మనం. కాంపోజిట్ నెంబర్స్ ఎన్ని వస్తాయంటే అండి, ఇది ఇంపార్టెంటే, సంయుక్త సంఖ్యలు ఒకటి నుంచి వంద వరకు, ఒకటి నుంచి వంద సంయుక్త సంఖ్యలు ఎన్ని అంటే అండి మనకి జనరల్గా మీరు గుర్తుపెట్టుకోవాలి, వందలోంచి ఇప్పుడు ప్రధాన సంఖ్యలు తీస్తే మిగిలినవన్నీ సంయుక్త సంఖ్యలే కదండి. వందలోంచి ఇరవై ఐదు ప్రధాన సంఖ్యలు తీసేయండి, డెబ్బై ఐదు. కానీ డెబ్బై ఐదు మనకు ఫస్ట్ ఆప్షన్ ఉంటే తప్పండి, అందులో ఒకటి కూడా తీయాలి కదండి. ఒకటి అనేది మనకి ఏది కాదు, సంయుక్త సంఖ్య కాదు, అలాగే ప్రధాన సంఖ్య కాదు, కాబట్టి ఒకటి కూడా తీసివేయాలి అంటే డెబ్బై నాలుగు ఉంటాయండి. ఒకటి నుంచి వంద వరకు ఉండే సంయుక్త సంఖ్యలు ఎన్ని అంటే డెబ్బై నాలుగు అండి. చాలాసార్లు అడిగాడు ఈ బిట్టు, డైరెక్ట్ బిట్టు. ఒకటి నుండి వంద వరకు ఉండే కాంపోజిట్ నెంబర్స్ లేదా సంయుక్త సంఖ్యలు ఎన్ని అంటే డెబ్బై నాలుగు అని చెప్పాలండి. ఇకపోతే మనకి నెక్స్ట్ ఏంటంటే అండి కవల ప్రధాన సంఖ్యలండి, ట్విన్ PRIME NUMERS అంటారండి. కవల ప్రధాన సంఖ్యలు, twin prime prime numbers. Twin twin primes అంటే ఏంటండి, రెండు భేదం గల ప్రధాన సంఖ్యల జతలండి. భేదం రెండు అవ్వాలండి, వాటి యొక్క భేదము రెండు అవ్వాలి, ఆ రెండు ప్రధాన సంఖ్యలు అయి ఉండాలి. డిఫరెన్స్ రెండు అవ్వాలి, ఆ రెండు ప్రధాన సంఖ్యలు అయి ఉండాలి. వీటిని మనం ట్విన్ PRIME NUMERS లేదా కవల ప్రధాన సంఖ్యలు అని చెప్తాం. ఇవి ఎన్ని ఉంటాయంటే ఒకటి నుంచి వంద వరకు డైరెక్ట్గా గుర్తుపెట్టుకోండి, ఎనిమిది జతలు ఉంటాయండి. ఎనిమిది అండి, ఎయిట్ సిస్టర్స్ లాగా ఎనిమిది జతలు అని చెప్పుకోవాలి. ఒకటి నుంచి వంద వరకు ఉండే ట్విన్ ప్రైమ్స్ కవల ప్రధాన అంకెలు అంటే ఎనిమిది అండి. అవి ఏంటంటో ఒకసారి చెక్ చేసినట్లయితే మీరు మూడు ఐదు, అలాగే ఐదు ఏడు, పదకొండు పదమూడు, పదిహేడు పంతొమ్మిది, పదిహేడు పంతొమ్మిది, ఇరవై తొమ్మిది ఇరవై ఒకటి, నలభై ఒకటి నలభై మూడు, యాభై తొమ్మిది అరవై ఒకటి, డెబ్బై ఒకటి డెబ్బై మూడు అండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది అండి. చూడండి ఒకసారి, మూడు ఐదు ఐదు ఏడు పదకొండు పదమూడు పదిహేడు పంతొమ్మిది ఇరవై తొమ్మిది ముప్పై ఒకటి నలభై ఒకటి నలభై మూడు యాభై తొమ్మిది అరవై ఒకటి డెబ్బై ఒకటి డెబ్బై మూడు అండి. ఇవి మనకి కవల ప్రధాన సంఖ్యలు అంటాం, ట్విన్ ప్రైమ్స్ అని చెప్తామండి. ఒకసారి చూడండి, ఇది కోడ్ అండి. ఈ విధంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు అలాగే జనరల్గా అడుగుతుంటాడండి ఒక మామూలు టాపిక్గా ద్విముఖ సంఖ్య అంటారండి. గుర్తుపెట్టుకోవడానికి జస్ట్ ఇదండి ఒక కాన్సెప్ట్గా. ఇది ద్విముఖ సంఖ్య, దీన్నే పాలిండ్రమ్ అని చెప్తామండి ఇంగ్లీష్లో. పాలిండ్రమ్ నెంబర్ ఏదంటాడు, పాలిండ్రమ్. ఈ కింద వాటిలో పాలిండ్రమ్ నెంబర్ ఏది, ఈ కింద వాటిలో ద్విముఖ సంఖ్య ఏది మనకు తెలియకపోతే అది చిన్నదే కానీ కన్ఫ్యూజ్ అవుతాం. పాలిండ్రమ్ నెంబర్ అంటామండి. ద్విముఖ సంఖ్య అంటే ఎటువైపు నుండి చూసినా ఒకేలా ఉండాలండి. ఎటువైపు నుండి చూసినా ఆ నెంబర్ ఒకేలా ఉంటుంది. దాన్నే మనం అంటే ఇప్పుడు తెలుగులో మీకు వస్తుంటుంది మామూలు జనరల్గా వినే ఉంటారు, వికట కవి అని, హాస్య కవి తెనాలి రామకృష్ణుడు చెప్తారు. అది ఎటువైపు నుండి చదివినా ఒకేలా ఉంటుంది వికట కవి. ఆ విధంగా ఇక్కడ నెంబర్ని తీసుకుంటే వన్ టూ వన్ అలాగే మీకు ఇంకా నెంబర్లు గుర్తు తెచ్చుకోండి, ఏవైనా టూ సెవెన్ సెవెన్ టూ ఈ విధంగా ఎటు నుండి చూసి చూసినా ఒకేలా ఉండాలండి. వీటినే మనం ఏమంటామంటే పాలిండ్రమ్ నెంబర్స్ అని చెప్తాం. అలాగే ఇంకో టాపిక్ ఏంటంటే కవల ప్రధాన సంఖ్యలు అయిపోయింది కదండి. ఆ తర్వాత చూస్తే పరస్పర ప్రధాన సంఖ్యలు లేదా సాపేక్ష ప్రధానాంకాలు అంటారండి. వీటినే మనం కో ప్రైమ్స్ అని చెప్తామండి. పరస్పర ప్రధాన సంఖ్యలు, పరస్పర ప్రధాన సంఖ్యలు లేదా సాపేక్ష ప్రధాన సంఖ్యలు. ఇది చాలా ఇందులో ప్రధాన సంఖ్యలు హెడ్డింగ్ ఉంది కానండి, ఇది ప్రధాన సంఖ్యలు అవ్వాల్సిన అవసరం లేదు. ప్రధాన పరస్పర లేదా సాపేక్ష ప్రధాన సంఖ్యలు ప్రధాన సంఖ్యలు అవ్వాల్సిన అవసరం లేదండి. స్టార్టింగ్ గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఇది ప్రధాన సంఖ్యలు ఉంది కదండి అనేసి చాలామంది కన్ఫ్యూజ్ అవుతుంటారు. కోప్రైమ్స్ అంటాం. ఇది ఏంటంటే అండి, ఒకటి మాత్రం ఉమ్మడి కారణాంకం గల సంఖ్యలు పరస్పర ప్రధాన సంఖ్యలు అంటారు. ఒకటి మాత్రమే ఉమ్మడి కారణాంకం ఉండాలి. ఈ ఒకటనే నెంబర్ మాత్రమే ఉమ్మడి ఉమ్మడి కారణాంకం కామన్ ఫ్యాక్టర్ అయి ఉండాలండి. కారణాంకం ఉండే సంఖ్యలు ఏవైనా అవుతుందండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఐదు ఎనిమిది తీసుకోండి. ఐదుకి ఏంటండి ఒక ఐదు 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 ఒకట్ల ఐదు. అలాగే ఎనిమిది తీసుకోండి, ఒక ఎనిమిది రెండు నాలుగు నాలుగు రెండు కదండి. ఇప్పుడు ఉమ్మడి ఫ్యాక్టర్ ఏంటండి ఒకటే కదండి. ఒకటి ఈ విధంగా ఒకటి మాత్రమే ఉమ్మడి కారణాంకం ఉంటే దాన్ని మనం పరస్పర ప్రధాన సంఖ్య లేదా సాపేక్ష ప్రధాన సంఖ్యలు అని చెప్తామండి. అలాగే ఏదైనా ఏడు పదకొండు ఉమ్మడి కారణాంకం అండి. అయితే ఏ రెండు వరుస సంఖ్యలైనా పరస్పర ప్రధాన సంఖ్యలు అవుతాయండి. ఇక్కడ చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అండి. స్టేట్మెంట్ రూపంలో అడుగుతుంటాడు. ఏ రెండు వరుస నెంబర్లు మూడు నాలుగు నాలుగు ఐదు ఆ విధంగా ఏ రెండు వరుస సంఖ్యలైనా ఏ రెండు వరుస సంఖ్యలు అయినా అవి పరస్పర ప్రధాన సంఖ్యలేనండి. అవి పరస్పర ప్రధాన సంఖ్యలే. అలాగే ఏ రెండు ప్రధాన సంఖ్యలైనా కూడా పరస్పర ప్రధాన సంఖ్యలు అవుతాయండి. ఏ రెండు ప్రధాన సంఖ్యలైన PRIME NUMERS ప్రధాన సంఖ్యలైనా అవి పరస్పర ప్రధాన సంఖ్యలు అవుతాయండి. ఇక్కడ మూడు స్టేట్మెంట్స్ అండి. ఇవి ఏ రెండు వరుస సంఖ్యలైనా వాటి పరస్పర ప్రధాన సంఖ్యలే అవి. అలాగే ఏ రెండు ప్రధాన సంఖ్యలైనా కూడా అవి పరస్పర ప్రధాన సంఖ్యలు. ఎందుకంటే ఉమ్మడి కారణాంకం ఏమై ఉండాలి, ఒకటి మాత్రమే అయి ఉండాలి కాబట్టి. అలాగే ఇవి ప్రధాన సంఖ్యలు అవ్వాల్సిన అవసరం లేదు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ క్లాస్లో ఇంకా మరికొన్ని విషయాలతో కలుద్దాం. Thank you అండి.